పెట్టుకుందాం. ఇప్పుడు ఇక్కడ మీ అందరు ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ సంక డౌన్ చేయాలి ఎలా అని. సంక డౌన్ చేయాలంటే చెస్ట్లో నుంచి 8వ భాగం, ఇది తయారు 8వ భాగం 31 పావు తక్కువ 8 పాయింట్ తక్కువ 4 8వ భాగం. ఇక్కడ పాయింట్ తక్కువ 4, ఇక్కడ తయారన్నమాట. ఇది టు ఖర్చు. ముందుగా ఒక అందాజుగా ఇలా ఉజ్జాయింపుకి వేసుకోండి. ఇప్పుడు ఈయన వచ్చేసి ఇక్కడ నాకు కండకాడ లూజ్ ఇవ్వలేదు, నేను ఉజ్జాయింపుగా పెట్టేస్తున్నాను. 12.5 పెడదాం. ఇది ఖర్చు 12.5 ఈ సైజుకి పెట్టొచ్చు. ఇది కూడా తీసుకోవాలి, మెజర్మెంట్ ప్రతీది కావాలి, కండకాడ లూజ్ ఎంత ఉందనేది కూడా కావాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేద్దాం. ఇప్పుడు మనం ఇక్కడ గుంట కొట్టాలి. గుంట కొట్టాలంటే మీకు మొదట ఇక్కడ ఒక మార్కింగ్ వేసి గుర్తు పెట్టుకోండి అన్న. ఈ మార్కింగ్ ఎంత మీనుంది, ఇది ఇంచున్నర పాయింట్ పావు దక్కు 2 మీనుంది, పావు దక్కు 2. ఇక్కడ వచ్చేసి పావు దక్కు 2. ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఒకటే, ఈ షేపు ఆ షేపు ఒకటేలాగా ఉంటేనే చేతి సంఖ బాగుంటది, రింకల్స్ రావు. ఇక్కడ షోల్డర్ వెడల్పు ఎంతైతే వేస్తామో దాంట్లో సగం పెట్టుకోవాలి. ఇక్కడ ఈ అబ్బాయికి షోల్డర్ వచ్చేసి మనం చెస్ట్లో 8వ వంతు 4కి ఒక పాయింట్ తక్కువ వస్తుంది కదా, 4 ప్లస్ ఖర్చులు పావు తక్కువ 5 అయితే వస్తుంది కదా. ఇక్కడ ఇంచున్నర పెడదాం. ఇంచు పావు నుంచే షేపుని వాల్చాలి. ఇంచు పావు నుంచి ఇక్కడ ఒక 1 ఇంచు ఇంచు పావు వరకు గుంట బ్యాలెన్స్గా డౌన్ చేసుకోవచ్చు, ఫిట్టింగే కాబట్టి. అది మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నా మీరు ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారు వీడియోలో. నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా కూడా కొంచెం బాగా మనసు పెట్టి చూడండి, ఒకటికి 10 సార్లు వీడియో రిపీట్ చేసి చూడండి. వీడియో కొంచెం అర్థం కాని చోట ఇంకొకసారి కొంచెం రిపీట్ చేసి కొంచెం వెనక్కి వెళ్ళి చూడొచ్చు కదా, అప్పుడు మీకు అర్థమైద్ది. ఇక్కడ బ్యాక్ని కూడా లైట్గా ఇలా షేప్ తీసుకుందాం. బ్యాక్ని కూడా ఇలా లైట్గా షేప్ తీసుకోవాలి, అప్పుడు వెనక ఫోల్డింగ్స్ ఉండవు, కరెక్ట్ కూర్చుంటది. చూడండి ఎంత చక్కగా షేప్ ఉంది. ఇలా ఉంటే ఇంకా వెండింగ్స్ రావు, ఫోల్డింగ్స్ రావడం ఏం ఉండవు. ఇక్కడ